SBN channel తెలుగుకి స్వాగతం. ఘనంగా బోయినపల్లి వినోద్ కుమార్ జన్మదిన వేడుకలు. బీఆర్ఎస్వి శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ చుక్కా శ్రీనివాస్ ఆధ్వర్యంలో కరీంనగర్ మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు, కరీంనగర్ స్మార్ట్ సిటీ ప్రదాత, విజనరీ లీడర్, మాకు ఎల్లవేళలా రాజకీయంగా సలహాలు సూచనలు చేస్తూ యువతకి మార్గదర్శకులుగా నిలుస్తున్న మా బోయినపల్లి వినోద్ కుమార్ అన్న జన్మదినం సందర్భంగా కరీంనగర్ జిల్లాలోని శాతవాహన యూనివర్సిటీలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వినోద్ కుమార్ లాంటి మేధావి తెలంగాణకి అవసరమని, రాబోయే రోజుల్లో గొప్ప పదవులు చేపట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి నగర అధ్యక్షుడు బొంకూరి మోహన్, బీఆర్ఎస్వి నాయకులు సతీష్, మోదుంపల్లి సాయి, సోహైల్, సాదిక్, అన్వేష్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Long live, long live, long live, long live, long live. Vinod Nagar నాయకత్వం, స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ నగర్ నాయకత్వం, స్మార్ట్ సిటీ ప్రదాత వినోద్ నగర్ నాయకత్వం.